షిరిడీ వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీ వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. కపిని వస్త్రం ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందన వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. చాంద్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలము, అచ్చరు ఒందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావు దేవా. నీ ఆయువును బదులెత్తి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయ నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యం కొలిచితిని, అభయమిచ్చి బ్రోవుమయ ఓ షిరిడీసా దయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపం పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపితివి, చూపించి శ్యామను బ్రతికించితివి, పాము విషము తొలగించి. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం.
భక్త భీమాజికి క్షయరోగం నశయించే అతని సహనం, ఊది వైద్యం చేసావు వ్యాధిని మాయం చేసావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకుని నిన్ను మేగు తెలుసుకుని అతని బాధ దాల్చి శివశంకర రూపము ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. డాక్టర్కు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నిమోనుకరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గణుకు సత్య దేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానము లభించును ముక్తికి మార్గము. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. అందరిలోన నీ రూపం నీ మహిమ అతిశక్తిమయం, ఓ సాయి మేము మూడులము ఒసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం, సాయి నామమే తలచెదము నిత్యం సాయిని కొలిచెదము. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకుని సాయిని మదిలో నిలుపుకొని చిత్తంతో సాయి ధ్యానము చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించెను అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడెనోయి. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం.
మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగమును చెయ్యండి, సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయీస, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరిచేర్చోయి. మా మనస్సే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.